ఆపరేషన్ సింధూర్ విషయంలో కీలక పాత్ర పోషించిన colonel sophia qureshi పైన మధ్యప్రదేశ్ BJP మంత్రి vijay shah చేసిన బాధ్యతారహితమైనటువంటి వ్యాఖ్యలను సుప్రీంకోర్టు చాలా తీవ్రంగా పరిగణించింది. సుప్రీంకోర్టుకు హాజరై మంత్రి క్షమాపణలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పినప్పటికీ అలాంటి క్షమాపణలను అంగీకరించబోమని సుప్రీంకోర్టు కరాఖండిగా చెప్పేసింది. బాధ్యతారహితమైన వ్యాఖ్యలు చేసిన వారు చట్టపరంగా చట్టాన్ని ఎదుర్కోవలసిందే అని స్పష్టం చేశారు. మంగళవారం ఉదయం 10 గంటల లోపు సిట్టు ఏర్పాటు చేయాలి అని రాష్ట్ర డీజీపీని ఆదేశించారు. సిట్టుకు నాయకత్వం వహించవలసినటువంటి అధికారి సీనియర్ ఐజీ స్థాయి అధికారికి తగ్గకూడదని చెప్పారు. మిగతా ఇద్దరు సభ్యుల్లో ఒకరు మహిళ అయి ఉండాలని, ఆ ఇద్దరు కూడా ఎస్పీ లేదా ఆ పై హోదాలు కలిగి ఉన్నవారై ఉండాలని కూడా చెప్పింది. తాను పర్యవేక్షణ జరపకపోయినప్పటికీ సిట్ విచారణను క్లోజ్గా ఒక కన్నేసి ఉంచుతామనే అర్థంలో సీరియస్గానే న్యాయమూర్తులు స్పందించారు. ఇది సిట్ తక్షణం ఏర్పాటై ప్రజాస్వామ్యయుతంగా న్యాయబద్ధంగా విచారణ జరుగుతుందని ఆశిద్దాం. ఇంతటి బాధ్యతారహితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి మంత్రి ఖచ్చితంగా శిక్షార్హుడు. colonel sophia qureshi వీరోచితమైన పాత్ర పోషించిన వ్యక్తి, ఒక మహిళ. అలాంటి colonel sophia qureshi మీద చేసిన వ్యాఖ్యలేమిటి? ఉగ్రవాదులు దాడి చేశారు పహల్గాంలో, ఉగ్రవాదుల సోదరినే వారి మీద ప్రయోగించామని చెప్పి బరితెగించి మాట్లాడాడు మధ్యప్రదేశ్ రాష్ట్ర మంత్రి vijay shah. ఎంత ఆందోళనకరమైన విషయం ఇది. ముందు నేను అట్లా అనలేదని బుకాయించే ప్రయత్నం చేశారు. కానీ మీడియాలో ఆయన మాట్లాడిన క్లిప్పింగులున్నాయనే వార్తలు వచ్చినాయి. బహుశా అందుకేనేమో సుప్రీంకోర్టు చాలా తీవ్రంగానే పరిగణించింది. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఈ వివాదం కొనసాగుతుండగానే మధ్యప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జగదీష్ దేవ్దా కూడా మరింత బాధ్యతారహితమైనటువంటి వ్యాఖ్య చేశారు. ఆపరేషన్ సింధూర్కు నాయకత్వం వహించి పాకిస్తాన్కు బుద్ధి చెప్పినందుకు గాను సైన్యంతో సహా యావత్తు భారతదేశం ప్రధాని నరేంద్ర మోడీకి పాదాభివందనం చేస్తున్నది అని మాట్లాడాడు. సైన్యాన్ని అవమానించారు. 143 కోట్ల మంది ప్రజలను అవమానించారు. అహంభావం తలకెక్కితే, జాతీయ దురభిమానం తలకెక్కితే ఏ స్థాయికి పోతాయి వ్యాఖ్యలు అనేవి మనం ఇందులో చూస్తాం. ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న నరేంద్ర modi దేశంలో భావోద్వేగాలు రెచ్చగొట్టేటువంటి ఆయన శిష్యగణాన్ని నిలవరించేందుకు ప్రయత్నించలేదు. చివరకు మధ్యప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, మరో మంత్రి ఇంతటి తీవ్రమైన వ్యాఖ్యలు చేసిన తర్వాత కూడా ప్రధాని నోరు విప్పకపోవటమే ఈరోజు ఆశ్చర్యకరంగా ఉంది. దేశం సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి వ్యాఖ్యలు కదా ఇవి. మరి ప్రధానమంత్రికి ఎందుకు సిగ్గుపడాల్సిన విషయమని అనిపించట్లేదు? BJP నాయకత్వం కూడా తీవ్రంగా స్పందించిన దాఖలాలు కనిపించట్లేవు. BJP అఖిల భారత అధ్యక్షులు స్పందించాలి కదా, వీరిని పార్టీ నుంచి తగిన చర్యలు తీసుకొని బుద్ధి చెప్పాలి కదా, దేశానికి దేశ ప్రజలకు సరైన సంకేతాలు ఇవ్వాలి కదా. మరి వీరిద్దరూ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలో కాదో తెలియదు. ఎందుకంటే సాక్షాత్తు ప్రధానమంత్రి ఆర్ఎస్ఎస్ ప్రచారకగా చేసి వచ్చిన వారే. ఆర్ఎస్ఎస్ అనుబంధం లేకుండా ఉప ముఖ్యమంత్రి మంత్రుల హోదాలోకి వచ్చి ఉంటారా? సందేహమే. ఒకవేళ ఆర్ఎస్ఎస్లో వారికి ఏమైనా సంబంధం ఉంటే మరి ఆర్ఎస్ఎస్ కూడా స్పందించాలి. ప్రధాని నరేంద్ర modi స్పందించరు, BJP అఖిల భారత అధ్యక్షులు స్పందించరు. మరి ఆర్ఎస్ఎస్కి ఏమైనా సంబంధం ఉందో లేదో తెలియదు, ఉంటే వారు స్పందించాలి. కానీ ఎవరూ స్పందించకుండా ఇంత మౌనంగా ఉండటం అంటే ఎట్లా అర్థం చేసుకోవాలి? అందుకే ఇప్పుడు సుప్రీంకోర్టు జోక్యానికి చాలా ప్రాధాన్యత ఉన్నది. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి సమయం ఇది, ప్రజాస్వామ్య విలువలను కాపాడుకోవాల్సిన సమయం ఇది. మంత్రుల స్థాయిలో ఉండి బరితెగించి మాట్లాడడాన్ని భారత ప్రజానీకం సహించరు అనే సందేశం పోవాల్సినటువంటి అవసరం ఉంది.